హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Uma Mahesh. Welcome to my YouTube channel Uma Maheswara electricals. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూశారు కదా, అంటే ఈరోజు cooler ఉన్నది కదా, కూలర్లో వాటర్ పంపులు ఉంటాయి. వాటర్ పంపులు అవి ఏ విధంగా వర్క్ చేస్తాయి, ఒక్కొక్క అంటే టైప్స్. అంటే మనకి చూడండి, పర్సనల్ కూలర్కి ఒక వాటర్ పంపు వాడతాం, మామూలు కూలర్స్కి ఒక పంపు వాడతాం, ఫౌంటైన్స్ కూడా మనం వాటర్లో ఉండడానికి సపరేట్గా వాటర్ పంప్స్ అయితే వాడతాం. ఓకే, దాని గురించి మీకు ఈరోజు ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఈ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుద్ది. ప్లస్ మధ్యలో అయితే ఒక టిప్ అయితే చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? అలాగే వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? సరే, మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఈరోజు మనకి వాటర్ పంపులు ఎన్ని టైప్స్ ఉంటాయా అన్నది ఫస్ట్ చెప్తాను అనమాట. ఓకే, వాటర్ పంప్స్ అనేవి మనకి ఈ త్రీ టైప్స్లో అవైలబిలిటీలో ఉంటాయన్నమాట. ఓకే, ఒకటి ఫోర్టీన్ what, ఒకటి ఎయిటీన్ what, ఇంకోటి ఫార్టీ what అన్నమాట. ఓకే, మ్యాక్సిమం మనకి ఏ షాప్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా మ్యాక్సిమం ఈ ఎయిటీన్ what pump అనేది మాత్రం మనకి కంపల్సరీగా ప్రతి షాప్లో దొరుకుతుంది అన్నమాట సమ్మర్ టైంలో. ఈ రెండు పంప్స్ ఉన్నాయి ఉన్నాయి చూడండి. ఈ ఫోర్టీన్ what అన్నది చిన్న పంప్ అన్నమాట, బాగా రేర్. ఓకే, ఇది చాలా వరకు సాధారణంగా ఎవరూ తెప్పించరన్నమాట. అంటే దీని గురించి కొద్దిగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అయితేనే ఈ చిన్న పంప్స్ కూడా తెప్పిస్తారు. ఈ సాధారణంగా ఈ పెద్ద పంప్స్ మాత్రం చాలా రేర్ అన్నమాట. అంటే తెచ్చుకున్న బొక్కే చెప్పాలంటే రిటైలర్స్కి, ఎందుకంటే ఇది సాధారణంగా ఎవరు అడగరు. అంటే ఒక పర్సనల్ యూజ్ ఏదైనా ప్రాజెక్ట్ టైపు ఆ టైప్లో చేయడానికి అయితేనే ఈ పంప్స్ అయితే తీసుకుంటారు. మ్యాక్సిమం మనకి రన్నింగ్లో ఉన్నది ఎయిటీన్ what అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రన్నింగ్లో ఉంటుంది. ఓకే, ఈ ఎయిటీన్ వాట్లోనే మీకు ఒక టిప్ కూడా చెప్పబోతున్నాను. ఓకేనా? వీడియో ఎండ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. సరేనా? మరి వీడియో ఇంట్రెస్టింగ్గా ఉన్నదంటే లైక్ కూడా చేయండి, మర్చిపోకండి. సరే, అయితే ఇప్పుడు ఈ ఫోర్టీన్ what అన్నది మనకి దేంట్లో యూజ్ చేస్తారు అంటే ట్వంటీ ఫైవ్ లీటర్స్ కెపాసిటీ ఉన్న కూలర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న coolers, A P motor heavy A P motor వేసి చిన్నగా ఉంటాయన్నమాట. ట్వంటీ ఫైవ్ లీటర్స్ కెపాసిటీతో ఉంటాయన్నమాట. సైడ్ సైడ్స్ కూడా మెసెస్ కూడా ఒక్కొక్క వాటికి హనీ కొంబ వస్తుంది, కొన్ని వాటికి మ్యాట్స్ వస్తాయి అన్నమాట. వాటికి ఈ చిన్న పంప్ అయితే యూజ్ చేస్తారు. ఓకే, ఈ పంప్ కెపాసిటీ కూడా మనకి ఎలా ఉంటుందంటే, ఇది ఎన్ని అదే ఇప్పుడు వాటర్ తోడుద్ది కదా, వాటర్ తోడడంతో ఇది ఎంత హైట్ అయితే వాటర్ తోడగలదు, ఫోర్టీన్ what కదా. ఓకే, ఇది మనకి ఒక వన్ మీటర్ లెంత్ వరకు అయితే పైప్లోంచి అయితే పైకి పంపించగలదు అన్నమాట. అంటే ఒక వన్ మీటర్ ఇది వాటర్లో వేసేస్తే ట్యూబ్ పెట్టామనుకో వన్ వన్ మీటర్ లెంత్కి అయితే మనకి వాటర్ స్ప్రెడ్ చేయగలదు అన్నమాట ఇది. ఓకే, ఇది గంటకి ఎన్ని లీటర్ల వాటర్ తోడుద్ది అన్నది కూడా మనకైతే తెలుస్తుంది. ఇది ఏంటంటే ఒక దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ లీటర్స్ తోడుద్ది అన్నమాట పెర్ అవర్కి వాటర్. అంటే సర్క్యులేట్ అవుతూ ఉంటుంది కదా, దాంట్లోనే పడుతూ ఉంటుంది. ఓకే, గంటకి సెవెన్ హండ్రెడ్ లీటర్స్ సర్క్యులేట్ చేయగలదు అన్నమాట ఇది. ఓకే, ఇది బాగా చిన్నదన్నమాట. పర్సనల్ కూలర్స్లో అయితే వాడతారు. పర్సనల్ కూలర్స్ అంటే మీకు ఇక్కడ ఇమేజెస్ కూడా వస్తూ ఉంటాయి చూడండి. ఓకే, తర్వాత ఇప్పుడు ఎయిటీన్ what, ఇది రెగ్యులర్ మాట. ఇంకా అన్ని కూలర్స్లో ఏ టు జెడ్ అన్ని కూలర్స్లో మ్యాక్సిమం డెజర్ట్ కూలర్స్లో కూడా ఈ పంప్ అయితే యూజ్ చేయడం అయితే జరుగుద్ది అన్నమాట. Eighteen watt eighteen watt pump అయితే యూజ్ చేయడం అయితే జరుగుద్ది అన్ని కూలర్స్లో. మ్యాక్సిమం వచ్చే eighty litres ninety litres capacity ఉన్న డెజర్ట్ కూలర్స్లో కూడా ఈ పంపే వాడతారన్నమాట. ఎయిటీన్ what pump maximum ఇదే సరిపెట్టేస్తుంది. దీని అంటే మనకి ఇది ఎన్ని మీటర్ల హైట్ వరకు తోడగలదు, మ్యాక్సిమం టూ మీటర్స్ హైట్ వరకు మనకి ఇది చూపెట్టుకుంటే టూ మీటర్స్ హైట్ వరకు మనకి వాటర్ అయితే తొయ్యగలదు అన్నమాట పైకి. ఓకే, దీని కెపాసిటీ వచ్చేసరికి అదే ఎన్ని లీటర్లు అయితే వాటర్ తోడుద్ది పెర్ అవర్కి, ఇది పన్నెండు వందల లీటర్లు తోడుద్ది అన్నమాట పెర్ అవర్కి. ఎగ్జాంపుల్ మనకి ఏంటంటే ఈ పంప్స్ అన్నీ కూడా వాటర్లో అయితే డిప్ చేసి మాత్రమే ఉండాలి. వాటర్లోంచి బయటకు వచ్చిందనుకోండి కన్ఫామ్గా స్మాష్ అయిపోతాయి, కాలిపోతుంది అన్నమాట ఇది. ఈ ఏ పంప్స్ అయినా సబ్మర్సిబుల్ పంప్స్ వాటర్లో ఉంటేనే ఎంతసేపు అయినా మీరు తిరుగు తిప్పచ్చు. ఓకే, ప్రాబ్లం లేదు. మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వాడుతూ ఉన్నా కూడా ఈ పని చేస్తూనే ఉంటాయి, ప్రాబ్లం లేదు వాటర్లో ఉన్నంతసేపు. అదే వాటర్లో లేకుండా బయట తీసామంటే విత్ ఇన్ వన్ మినిట్లో స్మాష్ అయిపోతుంది. వన్ మినిట్ కూడా అవసరం లేదు, థర్టీ సెకండ్స్ తిరిగిందంటే ఓవర్ హీట్ అయిపోయి కాలిపోతుంది అనమాట. ఓకే, మీకు ఇందాక ఒక టిప్ చెప్తానన్నాను కదా, ఏంటన్నదంటే ఇప్పుడు ఈ పంప్ అనేది ఉన్నది కదా, ఒకవేళ మనకి సాధారణంగా ఏంటంటే కొన్ని కొన్ని కూలర్స్లో మనకి పర్సనల్ కూలర్స్ ఉంటాయి, వాటికి చిన్న సైజ్ పంప్ మీ ఏరియాలో దొరకలేదనుకో, అప్పుడు ఏం చేస్తారు, వాటర్ ఫ్లో ఎక్కువ, ఇది ఈ పంప్ వేసామంటే వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోతుంది అన్నమాట. అంటే ఓవర్ఫ్లో అయిపోయి బయట నుండి కూడా వచ్చేస్తుంది అన్నమాట వాటర్. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇది ఉంది కదా, ఇది ఫ్రంట్ డోర్ అంటే వాటర్ వెళ్ళేది, జాగ్రత్తగా ఇప్పి చూడండి, దీంట్లో మనకి ఇంపెల్లర్ అన్నది ఉంటుందన్నమాట, మోటార్ ఇంపెల్లర్. ఇది తీసి ఇది బయట తీయాలన్నమాట. తీసిన తర్వాత మనకి దీంట్లో ఇంపెల్లర్ కనబడుతుంది కదా మీకు, ఇంపెల్లర్ బయట తీసుకుంటాం. ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడైనా ఇలా పంపు ఓపెన్ చేశారా? ఓపెన్ చేస్తే దీంట్లో ఉండేది ఇదే మాట. ఓకే, చూడండి కనిపిస్తుంది కదా, ఇది ఇంపెల్లర్, ఇదే తోడుతుందన్నమాట మనకి. ఓకే, అప్పుడు మీకు ఓవర్ఫ్లో ఎక్కువైపోతుంది అనుకోండి, దీంట్లో ఉన్న ఫ్యాన్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి? ఆరు ఫ్యాన్స్ ఉన్నాయి. చూడండి, ఆరు ఫ్యాన్స్ ఉన్నాయి కదా. ఆపోజిట్ ఆపోజిట్ ఫ్యాన్స్ ఇలాగా మీరు బ్రేక్ చేస్తారనుకో, అంటే కట్ చేసి తీసేయాలన్నమాట. తీసేస్తే మీకు వాటర్ ఫ్లో అన్నది కూడా తగ్గిపోతుంది, అంటే హైట్ అయితే రీచ్ అవుతుంది. అంటే ఇప్పుడు ఓవర్ఫ్లో అవ్వకుండా ఆగిపోద్ది అన్నమాట. మీకు ఎప్పుడైతే ఇలాంటి చిన్న సైజ్ మోటార్స్ దొరకలేదో ఈ ఎయిటీన్ what motor తీసుకొని ఈ రెండు ఇంపెల్లర్స్లో ఓ రెండు ఫ్యాన్స్ బ్రేక్ చేసాం అనుకోండి, బ్రేక్ చేసేస్తే మనకి ఫ్లో అన్నది కూడా తగ్గుద్ది అన్నమాట, ఓవర్ఫ్లో అవ్వకుండా సరిపోతుంది. ఓకే, మీలో ఈ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీలో ఎంతమందికి అయితే ఈ టిప్ తెలుసో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ ఇది సేమ్ యాజ్ టీజ్గా మనం పెట్టేస్తాం అన్నమాట. ఇది ఎలాగో మ్యాగ్నెటిక్ కాబట్టి మనం ఎలా పెట్టగానే లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత దీని రాడ్ కరెక్ట్గా పెట్టి చూడండి, కరెక్ట్గా పెట్టాలన్నమాట. పెట్టి ఇది లాక్ చేసుకోవాలి. ఇలాగ లాక్ చేసుకుంటే మళ్ళీ యాజ్ it is. అంటే ఇది జస్ట్ అంటే వేస్ట్ పార్టికల్స్ అంటే లీఫ్ ఏమన్నా దాంట్లో చెత్త చెదారం వెళ్ళకుండా ఉండడానికి ఇది. మీరు ఇది లేకుండా కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు ఎప్పుడైతే కూలర్స్ పక్కన పెట్టేసి మళ్ళీ రీయూజ్ చేద్దామని తీస్తారు కదా, తీసినప్పుడు కంపల్సరీగా ఇది వాటర్లో కడిగి జస్ట్ ఇప్పుడు నేను ఎలా ఓపెన్ చేసానో చూసి మళ్ళీ వాటర్లో వాష్ చేసుకొని మళ్ళీ స్టార్ట్ చేసుకున్నారంటే రన్నింగ్ అయితే అయిపోతుంది. చాలామంది తెలియక ఏంటంటే పక్కన పెట్టేసిన తర్వాత వాటర్ లేకుండా కూడా ఆన్ చేసేస్తారన్నమాట, అప్పుడు కాలిపోతుంది. ఓకే, సరే అయితే మరి ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టు అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఓకేనా. ఇప్పుడు ఈ ఫార్టీ what pump మాట. ఈ ఫార్టీ what pump maximum దేనికంటే మనకి చూడండి గార్డెన్లో ఫౌంటైన్స్ ఉంటాయి కదా, డెకరేటివ్ ఫౌంటైన్స్ పెద్ద పెద్ద హౌస్లో ఏంటంటే రెస్టారెంట్స్లోనూ వాటిలోనూ ఫౌంటైన్స్ ఉంటాయి, చిన్న చిన్న ఫౌంటైన్స్. వాటికి ఏంటంటే మనకి ఈ టైప్ మోటార్స్ అయితే వాడతారన్నమాట. పెద్ద మోటార్స్ అయితే కంటిన్యూస్గా వాడలేరు కదా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్, ఎందుకంటే అవి కాలిపోతాయి ఓవర్ హీట్ అయిపోయి. ఇవి ఎంతసేపు రన్ చేసుకున్నా ప్రాబ్లం ఏమి ఉండదు. సో అలాంటి ఫౌంటైన్స్ కన్నా వాటికి ఈ ఫార్టీ what motor అయితే యూజ్ చేస్తారన్నమాట. చూసారు కదా ఎంత ఉందో, ఈ ఫార్టీ what motor అయితే యూజ్ చేస్తారు.
ఇది ఫ్రెండ్స్ ఈ cooler పంప్. దీంట్లో పంప్స్లో ఇన్ని ఇన్ని మూడు రకాలు ఉన్నాయన్నమాట మనకి తెలిసినవి. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టు అయి ఉంటే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? సరే, అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, వాటి మీద కూడా నేను వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? జై హింద్.